శ్రీ గురుభ్యో నమః. గణాధ్యక్షాయ నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు
గురుదేవో మహేశ్వరః.
గురుదేవో మహేశ్వరః.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ.
గురుః సాక్షాత్ పరబ్రహ్మ.
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
శుక్లాంబరధరం విష్ణుం.
శుక్లాంబరధరం విష్ణుం.
శశివర్ణం చతుర్భుజం.
శశివర్ణం చతుర్భుజం.
ప్రసన్నవదనం ధ్యాయేత్.
ప్రసన్నవదనం ధ్యాయేత్.
సర్వవిఘ్న ఉపశాంతయే.
సర్వవిఘ్న ఉపశాంతయే.
వసుదేవసుతం దేవం.
వసుదేవసుతం దేవం.
కంసచాణూరమర్దనం.
కంసచాణూరమర్దనం.
దేవకీ పరమానందం.
దేవకీ పరమానందం.
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
వ్యాసుడి మీద శ్లోకం చెప్పుకుందాం. ఓం నమోస్తుతే.
ఓం నమోస్తుతే.
వ్యాస విశాల బుద్ధే.
వ్యాస విశాల బుద్ధే.
పుల్లారవిందాయత పత్ర నేత్రే.
పుల్లారవిందాయత పత్రనేత్రే.
येన త్వయా భారత తైలపూర్ణః.
येన త్వయా భారత తైలపూర్ణః.
ప్రజ్వాలితో.
ప్రజ్వాలితో.
జ్ఞానమయః.
జ్ఞానమయః.
ప్రదీపః.
ప్రదీపః.
గుర్తున్నాయా? నెక్స్ట్. పార్థాయ ప్రతిబోధితాం.
పార్థాయ ప్రతిబోధితాం.
భగవతా నారాయణేన స్వయం.
భగవతా నారాయణేన స్వయం.
నువ్వు చెప్పమ్మా. వ్యాసేన గ్రథితాం.
వ్యాసేన గ్రథితాం.
పురాణమునినా.
పురాణమునినా.
మధ్యే మహాభారతం.
మధ్యే మహాభారతం.
అద్వైతామృతవర్షిణీం.
అద్వైతామృతవర్షిణీం.
భగవతీం.
భగవతీం.
అష్టాదశాధ్యాయినీం.
అష్టాదశాధ్యాయినీం.
అంబాం. త్వాం. అనుసందధామి.
అనుసందధామి.
భగవద్గీతే.
భగవద్గీతే.
భవద్వేషిణీం.
భవద్వేషిణీం.
ఇలాంటి శ్లోకం. భీష్మద్రోణ తట.
భీష్మద్రోణతటా.
జయద్రథ జల.
జయద్రథజల.
గాంధార నీలోత్పల.
గాంధార నీలోత్పల.
శల్యగ్రాహవతి.
శల్యగ్రాహవతి.
కృపేణ వహని.
కృపేణ వహని.
కర్ణేన వేలాకుల.
కర్ణేన వేలాకుల.
అశ్వత్థామ వికర్ణ ఘోరమకర.
అశ్వత్థామ వికర్ణఘోరమకర.
అశ్వత్థామ వికర్ణ ఘోరమకర.
అశ్వత్థామ వికర్ణఘోరమకర.
దుర్యోధనావర్తిని.
దుర్యోధనావర్తిని.
సోత్తీర్ణా ఖలు పాండవై.
సోత్తీర్ణా ఖలు పాండవై.
రణనది.
రణనది.
సోత్తీర్ణా ఖలు పాండవైరణనది.
సోత్తీర్ణా ఖలు పాండవైరణనది.
కైవర్తకః కేశవః.
కైవర్తకః కేశవః.
సోత్తీర్ణా ఖలు పాండవైరణనది.
సోత్తీర్ణా ఖలు పాండవైరణనది.
కైవర్తకః కేశవః.
కైవర్తకః కేశవః.
అర్థమైందా? ఇవాళకి భగవద్గీత శ్లోకాలు ఇంతవరకు బాగా రివైజ్ చేసుకొని మళ్ళీ సండే కలుద్దాం. ఎప్పటికప్పుడు కొత్త నోట్స్ పెట్టుకోండి, ఒక పెన్ పెట్టుకోండి, పెన్సిల్, ఎరేజర్ అన్నీ తెచ్చుకోండి. సండే సండే అటెండ్ అవ్వండి మర్చిపోకుండా. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? 9 to 10 free Bhagavad Gita classes. బయట అంతా డబ్బులు తీసుకొని చెప్పినా ఫ్రీగా చెప్తున్నా కూడా యూజ్ చేసుకోకపోతే ఎట్లా? దేవుడిది కదా భగవద్గీత. అందరి ఇంట్లో మస్ట్ అండ్ షుడ్గా బుక్ ఉండాలి, మస్ట్ అండ్ షుడ్గా చదవాలి. అర్థమవుతుందా? సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. చెప్పండి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ
శుభం.